హాయ్. ఎవరితో స్నేహం చెయ్యాలి, ఎంత నమ్మకం ఉంచాలి అనే దాని మీద ఒక కథ. ఓ రోజు కుందేలు అడవిలో అటుగా పోతున్న ఏనుగుని చూసింది. ఏనుగుని చూసేసరికి కుందేలు ఎంతది, ఏనుగు ఎంతది, భారీ విగ్రహం కదా ఏనుగు. ఏనుగును చూసి దాని రంగును చూసి ఆశ్చర్యపడిపోయింది. అంత పెద్ద జంతువుని చూసి ఆశ్చర్యపడిపోయింది. దాని ఒక్కొక్క కాలు ఒక్కొక్క స్తంభంలాగా కనిపించింది కుందేలుకి. చాలా ఆశ్చర్యపడిపోయింది. కుందేలు ఆశ్చర్యానికి అంతే లేదు. పొదల చాటుకెళ్ళి దాక్కోవడం కూడా మర్చిపోయింది. ఏదైనా కొత్త జంతువు కనపడంగానే దాక్కుంటుంది. అలాంటిది ఆ రోజు ఏనుగును చూడంగానే పొదల చాటుకెళ్ళి దాక్కోవడం కూడా మర్చిపోయింది. అదే పనిగా నోరు తెరిచి చూస్తున్న ఆ బుజ్జి కుందేలును కూడా ఏనుగు చూసింది. అరే ఎంత ముద్దుగా ఉందో, ఎంత తెల్లగా ఉందో, ఎంత బాగుందో, బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా అని ఏనుగు కూడా ఆశ్చర్యపోయింది. సుతి మెత్తగా ఉంది అని సుతారంగా తొండంతో ఎత్తి దాని వీపు మీద కూర్చోబెట్టుకుంది ఏనుగు. అలా వాళ్ళిద్దరికీ స్నేహం కలిసింది. అలా వీపు మీద కూర్చోబెట్టుకొని అలా అలా అడవంతా షికారు తిప్పింది. ఎప్పుడూ అందని కాయలన్నీ పళ్ళన్నీ కోసుకొని తిన్నది. ఆ తర్వాత కోతులు చెట్ల మీద ఉంటే అంత ఎత్తుకి ఉన్న కోతుల్ని తనతో సమానంగా చూసుకొని సంబరపడిపోయింది కుందేలు. రోజు తనకి కొండ మీద ఉన్నట్లుగా ఎత్తుగా కనిపించే చెట్లన్నీ కూడా తనకి సమానంగా ఉండేసరికి కేరింతలు కొట్టింది. అంత ఎత్తు నుంచి కిందకి చూడడం దానికి చాలా గమ్మత్తుగా అనిపించింది. ఏనుగు ప్రోత్సాహంతో కొమ్మకున్న కాయలన్నీ కోసుకుని తింది. తర్వాత కుందేలుని బొరియా దగ్గర దింపేసి ఏనుగు వెళ్ళిపోయింది. అది మొదలు రోజు వాటి స్నేహం రాను రాను పెరిగింది. ఇద్దరు స్నేహంగా ఆడుకునేవి, ఒకరు పాడుకునేవి. ఒకరోజు కుందేలు దాగుడు మూతలు ఆడుకుందాం అంది. సరే ఏనుగుని కళ్ళు మూసుకోమంది. ఒక పొదలోకి వెళ్ళి కుందేలు దాక్కుంది. ఒక్కో పొదని వెతుకుతూ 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 కుందేలుని కనుక్కుంది. సరే ఈసారి నేను కళ్ళు మూసుకుంటాను, నువ్వు దాక్కో అంది కుందేలు. ఏనుగుకి తను దాక్కునేందుకు ప్లేస్ సరైన ప్రదేశం కోసం వెతికింది, ఎక్కడా దొరకలే. సరే ఆ చెట్టు చాటుకి దాక్కోలే అని నవ్వింది కుందేలు. చెట్టు చాటుకి దాక్కుంటే సహం యువతలకే కనపడింది. సరే కళ్ళు తెరిచిన కుందేలు ఏనుగు ఒళ్ళు సగం కనపడడంతో పకపక నవ్వేసింది. ఆ నవ్వులు చూసి ఏనుగు కూడా సంతోషించింది. సరే, మంచి చోటు వెతుక్కోమని కుందేలు కోరడంతో ఏనుగు దాక్కోవడానికి కొంచెం దూరంగా వెళ్ళింది. అక్కడ ఒక గుహ ఉంది. గుహలో దాక్కుందామని అనుకుంది. కానీ అమ్మో, అందులో సింహం ఉంటుంది అని అనుమానించింది. ఇంతలో వెదురు పొదలు కనిపిస్తే వాటి వెనకాలకెళ్ళి దాక్కుంది. ఏనుగును వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చింది కుందేలు. ఆ గుహ దగ్గరికి వచ్చింది. ఇందులో దాక్కుందేమో అని అనుమానపడి వెళ్ళబోతుంటే ఈ లోపల నక్క అటుగా వెడుతూ అందులోకి వెళ్ళకు, అందులో సింహం ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయింది. దానిని ఏనుగు వారించేలోపే నక్క అక్కడ ఆపేసేసింది. అదిగో అందులో సింహం ఉంది, వెళ్ళకు అంది. పైగా ఏనుగు ఏం చెప్పిందో తెలుసా? నేను గుహలోకి వెళ్ళి దాక్కున్నానని చెప్పు ఆ కుందేలుకి అని చెప్పింది. ఎవరు? నక్క. తిరుమారి నక్కని పేరే కదా. ఆ సింహం నక్కు దాంట్లోకి దీన్ని పంపించాలని, వీళ్ళిద్దరి మధ్యన వైరం కలిగించాలని అనేసరికి కుందేలు మాత్రం నమ్మలేదు. ఏనుగు ఆ విషయం చెప్తుంది, అలా చెప్తుందని నమ్మలేదు. కుందేలు ఎంతో స్థిరమైన గొంతుతో, స్నేహం అంటే నమ్మకం నాకుంది, నాకది నా స్నేహితుడిపై పూర్తిగా ఉంది. మా చెలిమి చూసి ఓర్వలేక అసూయతో నువ్వు ఇలా అంటున్నావు అంది. వెదురు పొదల చాటు నుంచి ఈ మాటలు విన్న ఏనుగు ఆనందంతో కంటనీరు పెట్టుకుంది. కోపంతో ఘీంకరిస్తూ నక్కను చంపబోయింది. దానిని కుందేలు వారించింది. నక్క పారిపోయింది. ఏనుగు కుందేలు కలిసి అడవంతా తిరిగి తిరిగి సంతోషించాయి, ఆనందంగా ఆడుకున్నాయి. లోకయాత్ర భయం, లజ్జా దాక్షిణ్యం, ధర్మశీలత పంచయస్మిన్ న విద్యతే నకుర్యాత్తేన సద్గతిం. లోకంలో ఎలా వ్యవహరించాలో తెలియని వారు, సిగ్గు భయం దయ ధర్మబద్ధత లేనివారు, ఈ ఐదుగురితో ఎన్నటికీ స్నేహం చెయ్యకూడదు. తెలివైన శత్రువు కంటే తెలివి తక్కువ మిత్రువు మంచివాడు. తెలివి తక్కువ మిత్రుని వల్లే ఎక్కువ హాని జరుగుతుంది అని అంటారు. అలాగే ఈ చెప్పిన 5 లక్షణాలు గల వ్యక్తులతో కలిసి ఉంటే మంచి జరగకపోగా హాని జరగడం ఖచ్చితం అని ఈ కథ యొక్క నీతి. లోకయాత్ర భయం, లజ్జా దాక్షిణ్యం, ధర్మశీలత పంచయస్మిన్ న విద్యతే నకుర్యాత్తేన సద్గతిం. లోకంలో ఎలా వ్యవహరించాలో తెలియని వారు, సిగ్గు భయం దయా ధర్మబద్ధత లేనివారు, ఈ ఐదుగురితో ఎప్పటికీ స్నేహం చెయ్యకూడదు అని ఈ కథ యొక్క నీతి. ధన్యవాదములు. మీ అభిమాన హిమబాల. మళ్ళీ మరొక కథతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.